In the first hundred days, Chandrababu Naidu sir showcased his signature governance in Andhra Pradesh, making people feel safe and reassured. There's a growing talk among people that the vintage C B N sir is back, bringing with him his clear vision and leadership for the state's future. Well done, sir. So proud of you. I'm really looking forward seeing you soon and bringing my uh, little efforts to make Andhra a very, very special place. Thank you so much.
Sastry గారు, ఈ మధ్యకాలంలో తిరుపతిలో పరిస్థితి ఎలా ఉంది? అదే ప్రసాద సదుపాయాలు కానీ, క్వాలిటీ కానీ, దర్శన సమయం కానీ అసలు ఏ విధంగా అనిపించింది మీకు?
అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. త్వరగా వెళ్ళి చక్కగా రెండు గంటల్లో మూడు గంటలు తిరిగి వచ్చేసి ప్రసాదాలు కూడా క్వాలిటీలు ఉన్నాయి, ప్రసాదాల క్వాలిటీలు ఉన్నాయి, పులిహోర బాగుంది, భోజనాలు బాగున్నాయి,
టైం టు టైం పెడుతున్నారు ఇవన్నీ కూడా.
అసలు మామూలుగా వచ్చేసింది పాతకాలం. మన ఇంటికి మనం ఎప్పుడు ఎలా వస్తాం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాడు ఎప్పుడు పెడతాడని ఎదురు చూడాలి, వాడు పెట్టే కంచం కోసం చూడాలి. ఇదేంటంటే మన ఇల్లు, ఇది మన ఇల్లు అంటే మన ఇంట్లో రండి సార్ వాడు ఆధారంగా తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు. అటప్పుడు మనకి బాధ ఎందుకు ఉంటుంది? ఉండదు కదా.
అపార్ట్మెంట్లో భక్తులు కూడా అన్ని వసతులు కల్పిస్తున్నారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కూర్చోవడానికి దగ్గర నుంచి వాళ్ళకి పాలు, పిల్లలకి పాల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం,
ఇది మంచి ప్రభుత్వం,
ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం.
అన్నా క్యాంటీన్ అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి దీన్ని ఎందుకు విస్మరించారు, లేదా ఎందుకు వద్దనుకున్నారు? కానీ ఈరోజు పేదవాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అంటారు లేదా?
పెద్దవాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి, వృద్ధులకు కానీ లేబర్కి కానీ అందరికీ ఉపయోగపడుతుంది. ఆ నా కొడుకు తీసేసిండు, ఆడు తీసేసాక ఎంత బాధపడ్డారు లేబర్.
ఇప్పుడు ఐదు వందలు సంపాదించుకునే వ్యక్తి ఐదు రూపాయలతో భోజనం చేస్తే మిగతా నాలుగు వందల చిల్లర తీసుకెళ్ళగలుగుతారు.
ఉంచుకోండి అవును, అవునండి.
అదే బయట తినాలంటే ఇదే భోజనం ఎంత ఉంది? ఏంటి?
ఇది బయట ఎనభై రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయల వరకు ఉంది. మరి వంద రూపాయలు బయట భోజనం చేసి నాలుగు వందలు తీసుకెళ్ళి మూడు వందలు ఇంటికాడ ఏ విధంగా అది.
సో ఈ ఆలోచన చంద్రబాబు గారు ప్రభుత్వం బాగానే ఉందంట, బాగా పనిచేస్తున్నారంటారా?
బాగుందండి, అసలు వరదల్లో ఏ ముఖ్యమంత్రి కూడా తిరగలేదండి. వరదల్లో ఈ వారం రోజులు కూడా ఆయన తిరిగిండు, రేత్రి పగలని కూడా తిరిగిండు అవునండి.
వరదల్లో. దాన్ని కూడా మీద కూడా బురద చల్లే విధంగా అసలు ఏం లేదు, ఏం చేయలేదు.
దానికి దానికి వీడు బురద చల్లుతాడు, వీడు బురద చల్లుతాడు.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి ప్రభుత్వం చూస్తున్నారు? ఇలాంటి
చెప్పమంటండి, మాకు ఈ పొలం వరకు అరవై లక్షలు ఇచ్చాడు chandrababu naidu, మళ్ళీ కోటి రూపాయలు పైన పోయింది. ఆ జగన్కి కాలువలు తీలా, ఏ పనులు చేయలే, ఏం చేయలే, బటన్ నొక్కాడు. ఆ డబ్బు ఎవరు? ఈ జనానికి కరెంటు బిల్లు, బస్సు ఛార్జీ పెంచి
ఏదైనా మనయేగా. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు, ఒక్కసారిగా చేశాడా లేకపోతే ఏంటి?
చేశాడు, చేశాడు, ఇచ్చాడు.
వస్తున్నాయా? ఒకటో తారీఖు నుంచి వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఒకటో తారీఖు లోపు వస్తుందా లేదా ఇంకా పది అట్లా పది
మొన్న ముందే ఇచ్చాడు ఒక రోజు, మొన్న ఒక రోజు ఆదివారం వస్తుందని ఒక రోజు ముందే ఇచ్చాడు.
ఒక రోజు ముందే వస్తున్నాయి. అవును, కొంచెం మార్పు అయితే కనపడుతుందా బాబాయ్ పరిపాలన? గత ప్రభుత్వానికి ఇప్పటికీ మార్పు కనిపిస్తుంది అంటారా?
మార్పు కనపడాలా?
రోజున అన్నా క్యాంటీన్ అనేది సామాన్యుల కోసం అని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఐదు రూపాయలకే అందించడం ఎలా చూడాలి? పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఐదు రూపాయలకి భోజనం అంటే ఏం రావట్లేదు ఇవాళ. ఇవాళ చాలా మంది సిటీకి వచ్చి ఏదో పని మీద వస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళకి మరి మధ్యాహ్నం పూట మరి భోజనం అనేది తప్పనిసరి కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక ఆపద్బాంధవం లాగా పనిచేస్తుంది అనమాట. చాలా మందిని చాలా మందికి ఆకలి తీర్చేటువంటి ఒక ఒక మంచి ఒక ప్రణాళికతో గవర్నమెంట్ ఇది ఏర్పాటు చేసినందుకు ఇది చాలా మెచ్చుకోదగిన విషయమే.
కానీ గత ప్రభుత్వం సార్ దాని మీద బురద చల్లే విధంగా అక్కడ ఎవరు తినరు, ఎవరు సామాన్యులు ఎవరు వెళ్ళట్లేదని ఒక ఒక ధోరణి.
అవన్నీ కూడా వాస్తవాలే సార్, అవన్నీ అవాస్తవాలే. ప్రజలకు అన్నీ తెలుస్తున్నాయి సార్. ఉన్నంతలోనే ప్రజలకు మెరుగైన విధంగా నాణ్యతతో కూడినటువంటి ఈ విధంగా ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అనేది చాలా మెచ్చుకోదగ్గ విషయమే. చాలా మంది పేద ప్రజలకి ఈ యొక్క పథకం అనేది చాలా మెచ్చుకోదగ్గ పథకం. గవర్నమెంట్ నిజంగా వాళ్ళని చాలా విధంగా ఆదుకుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. పాత గవర్నమెంట్ మాత్రం ఈ గవర్నమెంట్ మీద బురజల్లడం కూడా ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని.
అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేది వైసీపీ ప్రభుత్వంలో తెచ్చినట్టు తెచ్చారు కదా, అది అసలు చాలా దారుణం. అసలు ఎవ్వరూ ఒప్పుకో, నేనే కాదు ఎవరు అసలు కనీసం వైసీపీ ప్రభుత్వం వైసీపీ ఫ్యాన్స్ అయినా సరే ఒప్పుకోరు దీని విషయం. ఎందుకంటే నేను కూడా చాలా మందిని అడిగి చూశాను, ఏంటి అసలు కానీ అడిగితే అబ్బో ఇది మాత్రం చాలా దారుణం అని చెప్పి సామాన్య ప్రజలు మామూలుగా ఎటైనా ఓటేనే ఉండి ల్యాండ్ టైటిలింగ్ అంటే ఇప్పుడు మన ఆస్తిని మన మనం ఏదో కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని ఎవడో గవర్నమెంట్ తీసేసుకుంటే వాళ్ళ పేరు మీద ఉంటే అది కరెక్ట్ కాదు. అసలుకి మన ఆస్తి మన పేరు మీద ఉండటం కరెక్ట్ కదా. ఇది నేనే కాదు, ఏ చిన్న పిల్లోడిని అడిగినా కానీ అదే చెప్తాడు. ఏది ల్యాండ్ టైటిలింగ్ అనేది చాలా దారుణం అసలు. తీసేసి చంద్రబాబు గారు మంచి పని చేశారు.
అమ్మ, ఈ అన్నా క్యాంటీన్లో ఇంకా కొనసాగాలంటారు అంటే చంద్రబాబు గారు ఈ రోజున ఖర్చు పెరిగిపోయినా కూడా దానికి వెనకాడకుండా మళ్ళీ ఐదు రూపాయలకే భోజనం అందించడం ఎలా ఉందండి?
చాలా బాగుందండి. ఇలా చేయటం చాలా గొప్పతనం అండి. ఆయన ఆయన లాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో అసలు ఇదంతా
మాకొద్దండి, అసలు మాకొద్దండి, మాకొద్దండి, వద్దండి, మాకు
జగన్ ప్రభుత్వమే వద్దంటారా? మరి ఇప్పటికీ ఆయన ఏదో చెప్తానే ఉన్నాడు కదా, మొన్న వరదల విషయంలో కూడా ఆయన
మాకొద్దండి బాబు, మాకొద్దండి. అసలు బుద్ధున్న వాళ్ళు ఎవరో ఓటేరు, కావాలని కోరుకోరు.
అనేక మందికి పేదవాళ్ళకి కొద్దిగా వాళ్ళ కడుపు నిండేలాగా ఒక ఐదు రూపాయలకి భోజనం అందిస్తున్నారు అంటే ఇది కొనసాగాలంటారా లేకపోతే ఏంటి?
కొనసాగాలండి, కొనసాగాలి. ఆయనకి అందరూ ప్రోత్సాహం ఇవ్వాలండి.
ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుందంటారా?
చాలా బాగుందండి. ఆయన లాంటి గొప్ప వ్యక్తి మళ్ళీ మళ్ళీ రావాలండి.
ఒకటో తారీఖు పెన్షన్ వస్తున్నాయమ్మా, ఎట్లుందంటారు పరిపాలన?
వస్తున్నాయి, బాగానే ఉంది, బాగానే ఇస్తున్నారు. పెందలాడు వచ్చి ఇస్తున్నారు.
ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఎంత వస్తుంది?
నాలుగు వేలు ఇస్తున్నారు.
నాలుగు వేలు ఇస్తున్నారా? ఆయన చెప్పినట్టు ముందు ఆ మూడు వేలు కూడా కలిపి ఆయన అధికారంలోకి రాగానే ఇవ్వడం.
ఇచ్చారు ఇచ్చారు అవి కలిపి ఏడు వేలు ఇచ్చారు అప్పుడు.
మరి గతంలో ఎలా ఉండేదమ్మా? గత ప్రభుత్వంలో ఎలా ఉందంటారు?
ఆయన ఎప్పుడో ఇచ్చేవాడు,
రెండు వందల యాభై, అది కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా.
అట్ట పెంచుకుంటా వచ్చారు. ఈయన వచ్చినాకేమో ఒక్కసారి నాలుగు వేలు ఇస్తున్నారు.
అవి ఎలా ఉపయోగపడుతున్నాయి అంటారమ్మా మీకు? ఆ నాలుగు వేల రూపాయలు ఎలా ఉపయోగపడుతున్నాయి?
మాకు ఒంట్లో బాగోదండి, మందులు అవి తెచ్చుకొని వాడుకుంటాం.
మంచిదేనంటారా? అంటే chandrababu ఈ నిర్ణయం తీసుకోవడం మంచిదేనంటారా? పెద్దవాళ్ళకి అది కూడా పని ఈ ఈ వయసులో పని చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి అని ఆయన తీసుకోవడం నిర్ణయం
మంచిదేనండి. పెద్దవాళ్ళకి ఇయటం
బాగానే ఉందా? ప్రభుత్వం బాగుందంటావమ్మా?
బాగానే ఉంది. chandrababu naidu వచ్చినాకే బాగుంది.
రోజున ఈ అన్నా క్యాంటీన్లు ప్రతి సామాన్యుడికి, మధ్యతరగతి వ్యక్తికి ఎంతగా ఉపయోగపడుతున్నాయి అంటారు?
చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్ల ఏమవలా, ఉన్న క్యాంటీన్లే తీసేశాడు. ప్రజల్ని చాలా బాధ పెట్టాడు. గత ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టాడు, బాధ పెట్టాడు. ఉన్న అన్నా క్యాంటీన్ కూడా తీసేశాడు. మళ్ళీ
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను ఉన్నప్పుడు బటన్ నొక్కాను, డబ్బులు ఇచ్చాను, నేను ఆ పథకాలు ఇచ్చాను.
ఎవరికి నొక్కావు, ఎవరికి ఇచ్చావు? సామాన్య మానవుడికి కావాల్సింది ఏంటి? వేళకి కూడు గుడ్డ నీడ కావాలి. అది ప్రభుత్వాధినేతలుగా అమలు చేయాలి. ఇప్పుడు ప్రభుత్వాధినేతగా అతను ఫెయిల్యూర్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అతని వల్ల కాదా, దాన్ని ఒప్పుకోడు. పైపెట్టు ఎదురు అధికార పార్టీ మీద, తెలుగుదేశం మీద నిప్పులు జరుగుతాడు. అది కరెక్ట్ కాదు. సామాన్య మానవుడు వేలకింత ఐదు రూపాయలు భోజనం చేస్తున్నాడంటే ప్రభుత్వం వల్ల, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వల్ల, chandrababu naidu వల్ల, ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల మేలు జరుగుతుంది.
chandrababu ప్రభుత్వం బాగానే పనిచేస్తుందంటారా?
పనిచేస్తుంది, బాగుంది, చాలా బాగుంది.
బాగుందంటారా ప్రభుత్వం?
ఉంది కొత్త గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర వంద రోజులు అయిపోతుంది. ఏం గమనించారు? పాత దానికి దీనికి డెవలప్మెంట్ అది ఎలా ఉంది?
దీనికి ఏంటంటే అభివృద్ధి ఉంటుంది, పాతదైతే అభివృద్ధి లేదండి. ఈ ప్రభుత్వం కూడా ప్రజెంట్ ఇంకా మూడు నెలలు కూడా గట్టిగా పూర్తవ్వాల. అందులోనే వారధ వరదలు వచ్చినాయి. దాని తర్వాత ఏమో కొత్తగా పరిపాలన స్టార్ట్ చేశారు. ఆ ప్రభుత్వం ఏం పట్టించుకోలే. నిత్యావసర వస్తువులైనా కానీ ఏదైనా కానీ అన్నీ పెరిగినాయి. మా డీజిల్ పెరిగింది. కరోనా రాకముందు అరవై రెండు రూపాయలు డీజిల్ ఉండేది. ఫస్ట్ కరోనా అయిపోయిన తర్వాత అరవై ఎనిమిది రూపాయలు అయింది. పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఇవన్నీ భారమేనండి. మరి
ప్రభుత్వంలో సామాన్యులకి నోటికాడ అన్న క్యాంటీన్ కొట్టేశారు, అది చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేయడం ఎలా ఉంది?
అదైతే తప్పేనండి. వాస్తవంగా చెప్పాలంటే నేను ఒక ఆటో డ్రైవర్ని. నాకంటూ సొంత ఇల్లు లేదు, నాకంటూ ఏ ప్రాపర్టీ లేదు. నేను ఆటో తోలుకోవాలి, రోజుకి నాలుగు వందల రూపాయలు అద్దె కట్టుకోవాలి, ఫ్యామిలీని పెంచుకోవాలి, ఇల్లు అద్దె కట్టుకోవాలి. నాలాంటి వాడు వంద రూపాయలు పెట్టి భోజనం చేయాలంటే చాలా కష్టపడాలి. వెళ్ళే దారిలో మా మేము వెళ్ళే రూట్లో మూడు అన్నా క్యాంటీన్లు తగులుతాయి. ఎక్కడైనా బ్రేక్ కొట్టొచ్చు, ఒక ఐదు రూపాయలు మంది కాదనుకొని వెళ్ళి పెట్టుకోవచ్చు. అలాగ ఉన్నాడు, కారులో ఉన్నాడు తింటున్నాడు, లేనోడు తింటున్నాడు. ఈ రోజు ఎవరైనా బెగ్గింగ్ చేసే ఎవరైనా కానీ పది రూపాయలు ఇస్తే ఒక ఐదు రూపాయలు తింటాడు, ఒక ఐదు రూపాయలు సాయంత్రం తింటాడు. అదైతే బాగుంటుంది అన్నా క్యాంటీన్.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.